Sir time से आया सर, पर यहाँ।
స్థానానికి తీసుకురావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అందరూ కూర్చోవాలి. మనకి
అనే దాంతో ఈ సమస్యలు మేము ముందు వస్తున్నాం. ఇంకా ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగాలలో 100% ఉద్యోగ కష్టం మామూలు కాదు. అంతేకాకుండా రాజకీయాలలో ఐకాన్ ఆఫ్ తెలంగాణ కరోనా పీరియడ్ నుంచి మొదలు పెట్టుకుంటే లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి ఫ్లడ్స్ వచ్చిన సందర్భంగా కూడా ఒక రకమైనటువంటి అన్నిటి కూడా మీ ముందు పొందుపరుస్తూ ఉండం, మీ ముందు ఉంచినాం. అవి సాధ్యమైనంత వరకు మీరు శాయశక్తుల ఆకు ఇప్పుడు తప్పితే మీరు కూడా ఆదివాసీ లోకానికి ఈ అవకాశం ఇప్పుడు తప్పితే మిగతా సందర్భాలలో
పట్టణ కమిటీ పూలమాలలతో శాల్వా, మన ఆడపడుచుకు చీర, మెమంటో బహూకరించాల్సిందిగా మన మహిళల్ని కోరుతున్నాం. పట్టణ మహిళా కమిటీ పైడిపల్లి సంబంధించినటువంటి వాళ్ళు రెడీగా ఉండాలి తొందరగా. పులసం శ్రేణు వీళ్ళంతా విచ్చేసి అక్కని సన్మానించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే గోపాలపురం వాళ్ళు కూడా వాళ్ళతో కలిసి, అట్లాగే రంగసాయిపేట, దబ్బగట్ల వేదిక కింద ఉండాలి అందరూ. అందరికీ అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాం. చెప్పండి అని మేడిపల్లి నుండి సురేందర్ సార్, అట్లాగే శ్రీను సార్ నుండి కూడా కుల పెద్దలు విచ్చేసి అక్కగారిని సన్మానించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
It's double safe. अब एयरटेल पेमेंट्स बैंक के साथ मिनटों में अपना अकाउंट ओपन करें। Safe digital.
Wardhannapet నియోజకవర్గం నాయని రాజేందర్ రెడ్డి గారు, వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.